కత్తిరి మీద కొలువు తీరి రణ అంటే రాజవేల.
ఏడేడు మేడల్ల కలియేడు మేడల్లనావా ఈనాడు పాపాని నాడు పుణ్యాన జరిగేలా తల్లి చూడు అమరావతికి గడియల కొద్ది గరిమ నేరపడుతుంది అమరావతి దేవి అందాల దేవికి
అయ్యో పట్టుకోవద్దా నడవల
పైసలు లేకున్నా మంచి
పట్టుకోవద్దా? ఇట్టున్న వాళ్ళు మెల్లగా పానం కాపాడుకోవాలి.
అడుగులు అడిగేసుకో
మెల్లగా అడుగులు అడుగేసుకుంటూ మెల్లగా నడవాలి.
ఎట్లా ఎట్లా
ఎట్లనో
నాలక నడవాలి, ఒకటి నడవాలి,
లోడ్ బయట అన్లోడ్ అవుతుంది కాబట్టి కాలిపోతుంది.
మెల్లగా నడవాలి.
మెల్లగా నడవాలి అంతే.
రోడ్డు పనులు అన్లోడ్ అవుతుంది అంటాడే.
గడియాలో కడతా ఉన్నాయో దువియో కడతా ఉన్నాయో దువియో.
అయ్యో టైల్స్ టైల్స్ ఖరాబ్ అవుతాయి. టైల్స్ ఖరాబ్.
అటుమొక్కన వారవైపు పారవైపు టైల్స్ అంటే ఏంటి?
పాలిస్ బండ తెలియదా పిల్ల?
పాలిష్ మనకున్న పాలిష్ బండ ఎర్ర బండ్లు ఏం తెలియదు. అటుమొక్కన అరవైపు
ఒకప్పుడు ఇప్పుడు అన్ని టైల్స్ ఇప్పుడు.
అటు 60 60.
పప్పు పప్పు కక్కింది తింటేనే మచ్చ ఇంట్లో ఉప్పు మిగిలే పప్పు మిగిలే 15 రోజుల ఆకలి కాదు.
కక్కింది తింటారు ఎవరన్నా? ఇక అది కకెట్ ఎదురు చూడు గవర్నమెంట్ హాస్పిటల్ కాడ.
అంతే.
అంటాడే గడియారో
కడతా ఉన్నాయా దువియో కడతా ఉన్నాయా దువియో.
రెండేసి గడియల్లా
రోతా ముద్దులే దువియో రోతా ముద్దులే దువియో.
తల్లి చూడు పట్టంత పదమైతుంది బాల చెరువు పట్టని బీరకాయ రీతి బిర్ర పొట్టేలు కూడా
రొట్టెలు
అలా పుల్ల కూర
నాకు బుద్ధులే దువియో, నాకు బుద్ధులే దువియో. గోంగూర పచ్చడా నూరి పెడతా.
అల్లోడుగు అల్లోడుగు
ఏందే నెగల నీ సార్ నడికి నా లొడుగు నా లొడుగు నా లొడుగు అనబడితే ఏ
నీకేరక పిల్ల ఎందుకంటే గోంగూర తెంపుకొచ్చి కంచుట్లేసి ఉడకబెట్టి రోట్లేసి నూరుతాడు నల్లోడు.
లోడు ఇప్పుడు ఇప్పుడు
వాళ్ళకెరక నీకేరక ఇప్పుడు మొత్తం మొత్తం మిక్సీ గ్యాండర్లో వచ్చేసి ఇచ్చేస్తారు, గిర్ర తిరిగేస్తాను.
అంటే గడియాలో
ఏ గడియాల గడతా ఉన్నాయా జూవియో, గడతా ఉన్నాయా.
తల్లి చూడు 7 గడియలలో ఏర్పడే పిండి గడియలు 9 9 గడియలు పట్టు 10 గడియలు కూర్చుంటే లేవరాదు, లేస్తే కూర్చుంటే రాదు, పందిరి మీద గుట్ట పత్రి తల్లి కుంభాడం
తంబూరి దండి ఇలా ఒరియేనా జూవియో, దండి ఇలా ఒరియేనా జూవియో.
అమ్మమ్మ ఎంత అమ్మ దాసి ఏడవోతిరి
ఓ ఎక్కడ పోతివిరా వేములవాడ రాజన్న? తల్లి పిల్ల చల్లగుంటే మా డోలు కొట్టడానికి పిల్ల దానం చేయక దారం చేతక దేవునాడ తీసుకపోయి
సరే సరే, నా పిల్లని దానం చేసి దానికి బేడీలు అవుతుంది. నీ పిల్లని కావు రుద్రాక్ష కాయం చేయించు.
నువ్వు నాతో రా.
లంచ కొడక
నువ్వు నాకు రాయ్యా, నువ్వు నాకు రాయ్యా.
ఎందుకు అచ్చేం చేయాలి?
నా పెన్ను సోర సోర దీపం పెడితే నువ్వు నాకు అడి పెడదు.
అంటి పెడుతుంది ఆరవా దీపాలు
అంతే
ఎంత రంగుల పిండ అయ్యో పాల కావలగా
అంటి పెడతా అయితే
రాయరమ్మా
అయ్యో దూరవారం
చూడరమ్మా.
బాబా బాబా నీ బాధ్యత నీ కళ్ళు చల్లగా ఉండవు. దేశం మీద నువ్వే కట్టలవా? ఈ కాలుకు చల్లగా ఉన్నాయి గా మొగళ్ళ కట్టే మా ఈ కట్టం పాడు.
ఏమన్నా అంటారో కట్టలేరు.
మొగోళ్ళకు తొవ్వ తొవ్వ బండి ఆయా వాళ్ళకు
ఓ ఎంతో మంది వాళ్ళ మీదమ్మ అన్ను అయ్యా.
ధరణి తాగితే
అయితే పులిబాడి లాగిస్తే మొగోళ్ళు అల్లగా నార్మల్ డెలివరీ అవుతారు వాళ్ళు.
వాడి నార్మల్ నార్మల్ కాదు Normal.
Normal delivery.
అలా ఎంత రంగుల పిండ తల్లి చూడు విల్ల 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 నిలుతాండే పక్క పండు ఉన్న దాసులు మంత్రసాని వాడపోయి మంత్రసాని ఎప్పుడు తీసుకొచ్చింది. ఆ తల్లి గర్భాన చూడు, హైమావతి గర్భాన చూడు, చక్కని బిడ్డ పుట్టే సమయారా నర్మదేవో ఎలమారాజా, నర్మదేవో ఎలమారాజా,
దొరసాని గర్భాన అడవిలో పుట్టిందా మగపిల్లాడు పుట్టినా చూడే.
పిల్లి పిల్లి ఏ పిల్లి
ఏ పిల్లే ఏ పిల్లే పిల్ల పిల్ల పిల్లనే
ఏందే
పిల్లే పిల్లి.
నీ మూల్యం కాలిపోతుంది. మూతంతా అంకర పెట్టి ఎక్కిరిస్తాను.
నీకాలు ఎరకలు ఆడపిల్లలంటే తాళ సంతానం, మగపిల్లలంటే మేలు సంతానం. అగో మగపిల్లలు మాత్రం కాలంకరున్నా ఏలంకరున్నా వారికి ఏది అంకరున్నా కానీ ఓ లక్క వల్ల కట్ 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 cut cut
ఇంకేముంటాయి అంకర?
కొడుకు
cut cut అని మూతంతా ఆగి ముచ్చట చెప్తారు.
అంటే కొడుకు పుట్టినా అని చెప్తారు. అడవిలో ఎంత ముద్దుగున్నా ఎంత అందంగా ఉన్నా
ఎంత ఎర్రగున్నా ఎంత ముద్దుగున్నా ఇక అందరూ ఏ పిల్లే పిల్లి బాబమ్మ అయితే తొక్కు సిప్పలు పెడతాం ముఖం అంతా.
అదే బాబమ్మ కొంపేం కాలిపోతాను అంతగానో.
పోయిన పోయిన నా కొడుకు వచ్చింది 10 లక్షలు 20 లక్షలు ఎడదెత్తాడని ఓ మూత అంతా తొక్కు సిప్పలు పెడుతుంది ఇవే.
బాపమ్మ తిప్పల బాపమ్మకి.
ఇక అయ్యి అయితే వాడు దాకాల పీసే కట్టడు. ఇక వాడు పీసే కట్టడు. అవగారు ఉన్న వాళ్ళు అయితే ఇంత పీసు కట్టి ఆ పుట్టినింటికి తీసుకుపోయి పురుడు చేసి పేరేంగి పేరు పెట్టి మళ్ళా మెట్టినింటికి పంపుతారు వాళ్ళు. అట్లా ఆడపిల్లలు అంటే తాళ సంతానం, మగ పిల్లలు అంటే మేలు సంతానం అట. రామశేలు అన్నారు కానీ అనవత్రం తల్లికి తాళం మోసారు గానా చూడవమ్మ. అగో మైల వస్త్రం విడిచి మారవస్త్రం కట్టి చెవుల తూలు పెట్టి తల్లికి తలమాల కట్టిల్లాట. అగో తల్లికి మాత్రం తాళం మోసిరు బట్ట కట్టిల్లు కానాడు మాత్రం పిల్లకు తాళం మోస్తావా అని. అమ్మ రామ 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 అగో నల్ల ఎత్తుకోని రామ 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 జాలార్య ఒల్ల వచ్చే రామ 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 వాళ్ళు కూడా వచ్చినారు రామ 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 వాళ్ళు కూడా
వాళ్ళు కూడా వచ్చినారు రాము రామ.
రామ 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 వాళ్ళు తాను పోతారమ్మ రామ రామ కాళ్ళు రే కాళ్ళు తీరే రామో రామ రామ. కాళ్ళు కాళ్ళు రామో రామ రామ. అవగాలాలు వస్త్ర బిడ్డకు తాళం పోసిల్లు. అరే ఇప్పటికప్పటికన్నారు మా కదన్న పిల్లడికి నీళ్ళు కట్టపోతే సెలవేళ్ళు అయితే ఆట, సంటి పిల్లలు పాలియపోతే చల్లడలు పడితే ఆడ చెల్లెలా.
తండ్రి పిల్లలు
ఆవా కనా తల్లి వేటి కాట రామో రామ రామ.
దేవి, నీ గర్భాన కొడుకులు కొడుకులు అంటే నీ గర్భాన నీకు మళ్ళా బిడ్డ జన్మించను. బిడ్డనెత్తుకొచ్చి తల్లి చేతికిస్తే బిడ్డనెత్తుకున్న తల్లికి గుల్లెడు వేగుళ్ళకు వెళ్ళవన్నీ బండెడు కార్యం బోర్ల పడ్డది జాలిగుండె చల్లువాన యవనాది ఎత్తేసి కచ్చి గంగ నది పొంగి పొరల పట్టావో. తల్లి దేవి రామచంద్ర భగవంతా, ఏ తల్లి కోరుకున్న తొలిసూరు కొడుకు కావాలనుకుంటారు, మలుసూరు బిడ్డ కావాలనుకుంటారు. అవ తొలిసూరు కొడుకు అనుకుంటే తొలిసూరు బిడ్డ అయిపోయన, మలుసూరు కొడుకు అనుకుంటే మలుసూరు బిడ్డ. ఆడి పిల్లల కన్న తల్లినా పాడవాడు కొడుకులు కొడుకులని కొల్లారు బల్ల కట్టినా నేను కొడుకోలు కొడుకులు అని కొల్లారు బల్ల నేను కట్టినా. కోటి దేవతలానే పూజలు పూజలు చేసినాను ఓ దేవుడా. నాకు కొడుకులు కావాలి, నాకు కొడుకులు కావాలి. నేను ఆడివిల్లన కన్నా ఆడివిల్ల ఆడివిల్ల అంటే ఆడివిల్ల అక్కడి బిడ్డ కాదు ఇక్కడి బిడ్డ కాదన్నరే. నేను కోటి నోములు నోమినావా కొల్లారు మళ్ళా ఓ దేవుడా. నేను కోటి దేవతలానే పూజలవా, నేను పూజలు చేస్తానే అమలారా.
నాకు మళ్ళా బిడ్డ నోడి అట్టే భగవంతుడు, నాకు మళ్ళా బిడ్డ నోడి అట్టే భగవంతుడు. అవ్వ ఆడి పిల్లలతోటి కావరారా, నాకు ఎన్నాడు తెల్లారు తెల్లారా, నాకు ఆడి పిల్లలతోటి ఎవరారా, నాకు ఎన్నాడు పొద్దు ఓ దేవుడా.
దేవుడు
భగవంతా ఆడిపిల్లలతోటి నాకు ఎన్నడు తెల్లారాలి, ఆడిపిల్లలతోటి నాకెన్నడు పొద్దు కాలి. నేను పొద్దు ఒడిచిన కాడా నేనున్ననా, అవ్వ నాకెంత పొద్దు అవరారా, నేను కొడుకుల కొడుకుల నింగవరారా, అవ్వ కొల్లారు మల్ల కడితే అవరారా. భగవంతా భగవంతుడు నాకు మళ్ళీ బిడ్డను ఓడి కట్టిను. ఆడి ఓరగల్ల తోడి ఎన్నడు తెల్లారాలి, ఆడి ఓరగల్ల తోడి నాకు ఎన్నడు పొద్దు కాలి.
పొదువుగాలే
నేను పొద్దు ఒడిసిన కాడా నేనుండినా,
నేనుండినా
నాకు ఆడి పిల్లల తోటి కావాలారా, నాకు ఎన్నాడు పొద్దు ఊకే కావాలారా. అమ్మా బిడ్డలు పాడవాడా పాడవాడా, అమ్మా బిడ్డల మీద మన్ను మన్ను అయ్యా, అయ్యో బిడ్డల మీద దుమ్ము
మోదమోయా.
భగవంతా. ఆడిపిల్లలకు గాజులు లేకుండా బాధ, ఆడిపిల్లలకు బట్టలు లేకుండా బాధ అన్నదే అవ్వ. ఆడిపిల్లకు సొమ్ములు లేకుండా బాధ, ఆడిపిల్లలకు చూడు గాజులు లేకుండా. నా బిడ్డలు పండుగ వస్తే మనకు గాజులు కావాలి, అవనకు బట్టలు కావాలి, అవ్వనకు బట్టలు కావాలి. నా పిల్లలు నన్ను ఎంత బాధ పెడతారో అవ్వ. మీరు బట్టలు బట్టలు నింగవరారా, నన్నెంత బాధ పెడతారో దేవుడా. ఆడి పిల్లలు ఎన్నడుకుల్లా అక్కడి బిడ్డలు కాదు ఇక్కడి బిడ్డలు కాదు, ఏ జోడకు జోడు లంగో దొంగ అంత నాకు ఒక్క కొడుకుంటున్నావా. వాడు లంగైనా దొంగైనా కావరారా. నా కొడుకు అత్త పోయొచ్చి అవ్వ తిన్నదా నాయన తిన్నదంటే తినకుండా కన్నోళ్ళకు తిన్నంత తీరైతారా.
తిన్నంత తీరురా.
నా కడిగేటి కొడుకులు అల్లారే పాయనా. అయ్యో నా రాత పాడు వాడా వలారా. అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి కొడుకుల కన్నుల బాధ బిడ్డల కన్నులకే వెనక, బిడ్డల కన్నుల బాధ కొడుకుల కన్నులకే వెనక. తల్లి ప్రేమ చూడు బిడ్డను ఎత్తుకొని భగవంతు ఈ జన్మలకు నాకు ఇదే రాత కావచ్చు అనుకో. భగవంతా నాకు కొడుకుల ఫలం బాకీ లేదు, ఈ బిడ్డలే కొడుకులోనే చదువుకున్నా. లాలా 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 వెలుగుల పాప కన్నులే మరగని దీపాలు. బిడ్డ నిన్ను చూడా పోతే ఎంతో ముద్దురా. చో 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 ఏడవకురా. మంది అంటారు చిగురు ముక్కు చింతకాయ తొక్కు పొలగాళ్ళు. నా బిడ్డ చూడు ఎంత ముద్దు ఉన్నదో. ఇద్దరు అక్కయ్యలు చెద్దరు కప్పుకొని చూస్తాను చెల్లమ్మను. లలలా లాలలా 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 లాలా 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 లాలా. మనం అవుతే రోజు అవుతే 11 రోజు నాడు పురువాయలు బొమ్మలు తెచ్చేది పురువాయలు ఎలా పిల్లం అంటే అంటే వీటకు 21 రోజు నాడు ఇవాళకి ముగ్గు వేసి ఇళ్ళ మల్లెలు తల్లి బ్రాహ్మణ విలిపించి కూర్చున్న కూతురేసి భగవంతా వరణ మెత్తలు ఎప్పుడు వేసిందో. అయ్యా బ్రాహ్మణోత్తమలారా, నా గర్భాన నాకు మల్ల బిడ్డ, ప్రజలు మెచ్చే పేరు మాకు నచ్చే పేరు పెట్టలేవనా?
అమ్మా ఇదివరకు నీకు ఓ బిడ్డ, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బిడ్డే, పేరు పెడతా అట్లా ఆగు అన్నాడు.
అవును నాన్న, అవును తొలి.
వచ్చిన బ్రాహ్మణ మాత్రం పంచంగాల కట్ట పాలనెత్తుల కడిగి అగో జన్మనామం చూసి కాలని పేరు పెడతానన్నాడు.
పోయా ఏంది నాకుతాను
అమ్మకమ్మ అతుకున్నదిరా.
ఈడెప్పుడు నాకుడు కాడే.
అంతే.
అమ్మకమ్మ అతుకున్నది. అమ్మకమ్మ అమ్మకమ్మ కాదు, కమ్మ కమ్మ.
కమ్మ కమ్మ.
కమ్మ కమ్మన బ్రాహ్మణులు అయ్యగారులు బర్రె కొమ్ములు కొత్తాం.
బ్రాహ్మణులం అయ్యగారులం బర్రె కొమ్ములు కొత్తాం, కొమ్ములు కొత్తారు అయ్యగారు.
బ్రాహ్మణులు అయ్యగారులు పాత బిందెలు సొట్లు తీస్తాం.
బ్రాహ్మణులం అయ్యగారులం పాత బిందెలు సొట్టు వాళ్ళు కంచరోళ్ళు తీస్తారు రా బిందెలు.
ఓహో అట్లా. ఆ బ్రాహ్మణులు అయ్యగారులు డాక్టర్ పొక్కలు తీస్తాం.
బ్రాహ్మణులం అయ్యగారులం లాట్రిన్ పొక్క గాడిద కొడుక వడ్డు
ఓ మా పొక్కకు 10,000 అలక పొద్దాక నీ 50 సరికి తట్టుకైతే
అంతే. ఈ చల్ల తెచ్చే పొక్కలు తెచ్చుడే బెటర్.
పొక్కకు 10,000 నీ అమ్మ.
ఈ రోజు కొవ్వూరు తిరుగుడు చలి పాడు, చలికి చచ్చినట్టే ఉన్నాం. పోకుండా వెళ్తలేదా?
అందుకే వారం రోజులు ఇంటికాడ వండ పెట్టిన మంచిగా వండినరు అని.
భయ్యా మీరు చెరొక్క పక్క చూసుకోరి.
బలభద్రం బలభద్రం బయటికి పోతే చెంబు భద్రం.
అయ్యగారు పేరు పెట్టున్నదా అని చూస్తలేదా?
ఓ అట్లా కాదు, పేర శివరాత్రి అప్పుడు ఎవడాల వేర, ఎవడాల వేర అప్పుడు నాకు
నువ్వు ఒక్కనే పోయినావా, సురేష్ను కూడా తీసుకుపోయినావా?
ఏ నేను రాలే,
ఆయన రాలే, నేనే పోయినా.
నేను తలంబ్రాలు అడిగాను ఒక్కసారి ఓను కదా.
ఇక ఎవడాల వేనాడు బిడ్డ నాకు 2 ఏళ్ళకి వచ్చిందిరా.
అరే గండు రోజులు మాగా పట్టుకున్నావయ్యా నువ్వు నీ అబ్బా.
2 ఏళ్ళ
కడుపు పోలేదు అనే గంట రోజులు దాకా గ్యాస్ ట్రబుల్ కాలే.
కాదు కాదు బిడ్డ, 2 ఏళ్ళకి వచ్చిందో అంటారా.
ఓ అవతలకి వచ్చిందా మరి? 2 ఏళ్ళ కంటే 2 ఏళ్ళ దాకా మాగా ఓపిక పెట్టామని.
ఆ చెంబు పట్టుకోరా అటు భీమన్న గుడి ఒకరమైన బిడ్డ కాళ్ళు అప్పుడు ఉండే.
ఆడ కాల్జాగా ఉంటుంది అటు పక్క వైన్స్ కూడా ఉంటుంది ఆనే.
ఇక ఏమన్నా తంగడి ఎట్టుకాడ కూర్చుని వెనుక చెంబు పెట్టుకోనని ముందర కూర్చున్నా.
మరి నువ్వేం పిచ్చాగానివయ్యా, చెంప ఎవడన్నా ముంగడ పెట్టుకుంటాడు కానీ వెనక పెట్టుకుంటాడు ఎవడన్నా?
వెనుక ఇక లేచి చూసే వరకు వెనుక వెనుక చెంబు పరా.
పరార్.
అందుకని నేను రాసి పెట్టుకున్నా, నా మనవలకు మనవరాళ్లకు తెలవాలి, నా పుట్టబోటలు తెలవాలని ఈ గ్రంథములు రచించిన.
నీ తాత లాట్రూమ్ కడుతూ కానీ పేరు పెట్టా పొద్దుపోతున్నావు.
లాట్రూమ్ కడదాం అనుకున్నా కానీ బిడ్డ అయ్యగారు అడిగిన పోయి ఏమో లాట్రూమ్ జాగ చూడవా ముగ్గు వేయాలంటే అయ్యగారి దగ్గర పోతే ఆయన అన్నాడు, అయ్యలే నువ్వు చచ్చేదాకా దానికి మూత్రం మూత్రం.
ఏమని ముహూర్తం.